ఎన్ఎస్ఆర్ ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి నేతృత్వంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై సీబీఐ అక్రమ కేసులను ఖండిస్తూ ధర్నా కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసమని, కాళేశ్వరం ప్రాజెక్టుపై కుట్ర జరుగుతుందని ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టు అనేది మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, ఇరవై ఒక్క పంప్ హౌస్లు, రెండు వందల మూడు కిలోమీటర్ల సొరంగం, ఒక వెయ్యి ఐదు వందల ముప్పై ఒక కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్, నూట నలభై ఒకటి టీఎంసీల స్టోరేజ్ తో రూపొందిన భారీ ప్రాజెక్టు అని గుర్తు చేశారు. కార్యక్రమంలో మల్కాజిగిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ రాగిడి లక్ష్మారెడ్డి, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్టేట్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి సాబ్ సిబిఐకి ఏదైతే ఇచ్చిండో దాని మీద మేము ప్రొటెస్ట్ ప్రొటెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మీ అందరు కూడా తెలుసు, కాళేశ్వరం అనేది వరల్డ్లో ఎక్కడ కూడా ఇట్లాంటి ప్రాజెక్ట్ లేదు. అవన్నీ కూడా ఓర్వలేక హరీష్ రావు గారి మీద, అలాగనే మా సీఎం కేసీఆర్ సార్ మీద వీళ్ళు కేసులు పెట్టడము ప్రతి ఒక్కటి కూడా. ఇప్పుడు సిబిఐకి ఇస్తే కూడా ఏమీ కాదు. సిబిఐకి ఇస్తే వాళ్ళు సిబిఐలో కూడా సిబిఐకి ఇస్తే కూడా ఆడ కూడా క్లీన్ చిట్ వచ్చి బయటకు వస్తుంది. ఎందుకంటే మన చిన్న చిన్న ఇల్లు ఉంటేనే, ఇల్లు కట్టుకుంటేనే పర్రలు పడతాయి, గ్లాసులు పగిలిపోతాయి, ఇంకోటి ఇంకోటి జరుగుతూ ఉంటుంది, డోర్లు ఇరుగుతాయి, ఇంకోటి అవుతాయి. అట్లాంటి చిన్న ప్రాబ్లం చిన్న ప్రాబ్లం సాల్వ్ చేస్తే అయిపోయేదానికి వీళ్ళు దీనికి పెద్ద పేరు వచ్చింది కేసీఆర్ గారికి అనే ఉద్దేశంతో ఈరోజు వీళ్ళు అన్ని కష్టాలన్నీ పెడతా ఉన్నారు. కానీ ఏది కాదు, దేవుడు మా వైపు ఉన్నాడు. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా సిబిఐకి ఇచ్చి క్లీన్ చిట్.
बेफुजूल बेबुनियाद और बेबुनियाद इल्ज़ाम केसीआर साहब पे और केटीआर साहब पे, हरीश राव साहब से लगा रहे, ये बिल्कुल गलत है। क्योंकि उन्होंने जो डाइवर्शन पॉलिटिक्स कर रहे, वो डाइवर्शन पॉलिटिक्स ऐसा है कि जो उन लोग बोले वो नहीं हो सक रहा, इसीलिए पब्लिक को पब्लिक को डाइवर्शन करना बोल के केसीआर साहब पे ये कर रहे। लेकिन आसमान पे अगर थूके तो आसमान पे नहीं, अपने मुंह पे गिरता। वो बात रेवंत रेड्डी याद रख लेना, क्योंकि केसीआर साहब कुछ भी नहीं करे। अभी भी हाई कोर्ट का आर्डर भी आया है कि आप लोग केसीआर साहब को और केटीआर साहब को, हरीश राव साहब को कुछ भी परेशान नहीं करना। ये जो जस्टिस घोष कमीशन जो है ना, वो उनकी मतलब की कमीशन है। उन लोग उनकी मर्जी में असर का वो रिपोर्ट बना लेके हरासमेंट करने के लिए, लेकिन पूरे तेलंगाना की आवाम केसीआर साहब के साथ है।
రోజున ఈ కాంగ్రెస్ పార్టీ వారు.
దాన్ని పెద్ద విషయం చేసి మరి రచ్చ రచ్చ చేయడము, దాన్ని సిబిఐకి మరి అప్పచెప్తామని చెప్పి బెదిరియడము, ఇదంతా కూడా రాష్ట్ర ప్రజలని మోసం చేస్తున్నారు. అట్లే మరి కేసీఆర్ గారు ఇంత పెద్ద ప్రాజెక్ట్ కడితే ప్రజల్లో తప్పు తీసుకుపోవాలనే దురుద్దేశంతో చేస్తున్నారు. మరి ఇంకో విషయానికి వస్తే ఈ రోజున మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేసారు? మరి నాలుగు వందల ఇరవై గ్యారెంటీల సంగతి ఏంది? ప్రజలకు ఏం చేసారు వాళ్ళు? మరి వాళ్ళు ఎలక్షన్స్ వచ్చే ముందు ఎన్ని మాటలు చెప్పారు? ఈ రోజున పరిస్థితి ఏంది? రాష్ట్రం అంతా కూడా ప్రజలందరూ చూస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీని గెదిమి గెదిమి కొట్టే పరిస్థితులు వచ్చినాయి. ఎమ్మెల్యే తిరగలేరు కాంగ్రెస్ పార్టీలో, రూలింగ్ పార్టీ వాళ్ళు ఎవరు కూడా బయట తిరగలేరు. అందుకని చెప్పి ప్రతిసారి ఈ కాళేశ్వరాన్ని కాళేశ్వరం విషయం తీసుకొచ్చి డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ప్రజలు అన్ని విషయాలు తెలుసుకున్నారు. కాళేశ్వరం విషయంలో దేశంలోనే చెప్పుకునే విధంగా ప్రతి రాష్ట్రం చెప్పుకుంటుంది ఈ రోజున. మరి కావాలని చెప్పి వీళ్ళు సిబిఐకి ఇస్తాము, ఏదో చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వము, ఈ ముఖ్యమంత్రి గారు లేనిపోని మాటలని చెప్పి మరి ప్రజలందరూ చేస్తున్నారు. ప్రజలు తగిన బుద్ధి తప్పకుండా చెప్తారని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను.
ఈరోజు ఉప్పల్ సర్కిల్లో ఉప్పల్ కాన్స్టిట్యున్సీ ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే అపి అప అపీర సారీ భగీరథుడు అని పేరు తెచ్చుకున్న కేసీఆర్ గారి పైనే ఇలా సిబిఐ ఎంక్వైరీకి ఇచ్చిన ఈ రేవంత్ రెడ్డి గారికి కనువిప్పు కలిగేటట్టుగా ఉప్పల్ కాన్స్టిట్యున్సీ మొత్తానికి ఇక్కడ ఉప్పల్ సర్కిల్లో మా బండారి లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే గారి పిలుపు మేరకు మేము ధర్నా నిర్ణయించడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రి అయి రెండు సంవత్సరాల కాల వ్యవధి గడుస్తుంది. ప్రజలకు కావలసిన పనులు చేయమని చెప్తే అనునిత్యము అప్పుడు మా కేసీఆర్ గారి పేరు తలవకుండా మీకు నిద్ర పట్టేటట్టు లేదని చెప్పి ప్రతిరోజు కేసీఆర్ కేటీఆర్ గారి వీళ్ళనే వివక్ష విమర్శలు చేసుకుంటూ మీరు కాలయాపన చేస్తున్నారు. మీరు కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చిన బీసీ రిజర్వేషన్ అమలు చేయమంటే శాతం అయితే లేదు, కానీ మా కేసీఆర్ కేటీఆర్ గారు హరీష్ రావు మీద ఈడీ ఎంక్వైర్లు లేకపోతే సిబిఐ ఎంక్వైర్లు పెట్టడానికి నీకు సమయం ఉంది. నువ్వు నీకు రాబోయే స్థానిక ఎలక్షన్లలో ఖచ్చితంగా మీ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్తారు. ఇలాంటి డైవర్ట్ పాలిటిక్స్ చేసి మీరేదో ప్రజలు మభ్యపెడతామని చూస్తారు, అది ఎట్టి పరిశ్రమలో కాదు. ప్రజలు తెలివిమంతులయ్యారు. మీ పార్టీకి రాబోయే స్థానిక సంస్థలు ఖచ్చితంగా కర్రు కాల్చి వాత పెడతారని చెప్పేసి తెలియజేస్తూ జై తెలంగాణ.
రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక పాలనకు వ్యతిరేకంగా మరి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ సీఎం చంద్రశేఖరరావు గారి పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాల్లో ఈరోజు మహా పెద్ద ఎత్తున ధర్నాలు జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం గత సంవత్సరంన్నర క్రితం ఈ ప్రజలను కళ్ళబొల్లి చెప్పి మోసపుచ్చి అధికారంలోకి వచ్చి ఈరోజు ఇచ్చిన హామీలను అధిక అమలు చేయలేక మరి ఇంకా రెండు సంవత్సరాలు సరే ప్రతిపక్షం మీద విమర్శిస్తూ ప్రతిపక్షంలో విమర్శిస్తూనే కాలం గడుపుతుంది కానీ ఏ ఏ విధమైనటువంటి ప్రజాపాలన చేయట్లేదు. ముఖ్యంగా మరి ఎంతో మందికి మరి గతంలో వాళ్ళే కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ మంత్రులు, మాజీ మంత్రులు అందరూ కూడా కాళేశ్వరం ప్రాజెక్టు బ్రహ్మాండమైన ప్రాజెక్టు, బ్రహ్మాండంగా తెలంగాణ ప్రజలు ఉపయోగపడుతుందని చెప్పిన వాళ్ళే మళ్ళీ నిన్న అసెంబ్లీలో మా మాట మార్చి ఏ విధంగా మరి చేశారో, మరి దాన్ని హరీష్ రావు గారు, మరి టైగర్ హరీష్ రావు గారు ఈ రోజు ఏ విధంగా దాన్ని అసెంబ్లీలో అందరు కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడిన అందరు సభ్యులందరికీ ఒక్కడే ఒక్కడు సమాధానం ఇచ్చింది. మేము ఆయన్ని అభినందిస్తున్నాం. అంతేకాకుండా మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగానే చేసుకుంటూ పోతే రాబోయే కాలంలో ఇంకా ప్రజా ఇప్పటికే ప్రజా వ్యతిరేకత ఉంది, ఇంకా ప్రజా వ్యతిరేకత ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు మా ఉప్పల్ కాన్స్టిట్యున్సీ డివిజన్ వేసినారు డివిజన్లో మరి మా స్థానిక శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మేమందరం ఉప్పల్ సర్కిల్ ఆఫీస్ సర్కిల్లో వచ్చి ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మా ధర్నాలో పాల్గొన్న ఏఎస్ఆర్ డివిజన్ అదేవిధంగా ఉప్పల్ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలు అమలు చేయాలని చెప్పి ప్రజలు కోరుతుంటే ప్రతిపక్షాల గొంతు నొక్కే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. ఇలా దేశవ్యాప్తంగా నేషనల్ మీడియా కాదు, ఇంటర్నేషనల్ మీడియా మీడియాలో కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏందని చెప్పి గతంలో చూపించినది అందరికీ తెలుసు. చాలా మంది ప్రశంసలు పొందిన కాళేశ్వరం ప్రాజెక్టు ఇవాళ ఎంతో మంది రైతులను ఇలా బాగు చేస్తుంటే ఎంతో ఇలా ఇంత పంట పండుతుందంటే కాళేశ్వరం ప్రాజెక్టు ఏమిటే పంట పండుతుంది. గతంలో కూడా ఇదే మంత్రులు కొంతమంది మంత్రులు చెప్పారు కాళేశ్వరం ప్రాజెక్టు బ్రహ్మాండమైన ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో ఇటువంటి ప్రపంచంలో ఇటువంటి ప్రాజెక్ట్ ఎక్కలేదని చెప్పి గతంలో ఎన్నో ప్రశంసలు పొందిన ప్రాజెక్టు ఇలా కేసీఆర్ కడితే ఆ కేసీఆర్ గారి మీద ఇలా ఆకాశం మీద ఉమ్మేసి ఇలా సిబిఐ ఎంక్వైరీ చేస్తుంది. సిబిఐ ఎంక్వైరీ ఎందుకు చేస్తున్నారు ఇలా అంటే ఈ యొక్క డైవర్ట్ పాలసీ చేస్తుండ్రు రేవంత్ రెడ్డి గారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి, రేపు స్థానిక ఎలక్షన్లో ప్రజలు ఎలా తిరగబోతారు అని చెప్పి ప్రతిపక్షాల మీద ఈ యొక్క డైవర్ట్ పాలసీ చేస్తే అది మర్చిపోతున్నాను అనుకుంటున్నారు. కానీ ఎప్పుడు మర్చిపోరు. మీరు వేసి ఆరు గ్యారెంటీలు మీరు తల వంచైనా వసూలు చేస్తారు. నిన్న ఆరు అడుగుల బుల్లెట్ అసెంబ్లీలో మీరు ఇరవై మంది మాట్లాడినా ఒకే ఒక్కటి మీకు సమాధానం ఇచ్చిన మా హరీష్ రావు చాలు మీ అందరికీ. ఇది రేపు రాబోయే రోజుల్లో కూడా మీకు బుద్ధి చేస్తాం. ఇలా మా అధ్యక్షుడు వర్కింగ్ ప్రెసిడెంట్ ఏదైతే పిలిపించిందో బండారి లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో ఇలా ఉప్పల్లో పెద్ద ఎత్తున ధర్నా చేసినాం. రాబోయే రోజుల్లో కూడా కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఏ పిలిపించినా మేము కార్యకర్తలు సిద్ధంగా ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని తలదించేంత వరకు మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మా బండారు లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో ఉప్పల్ కాన్ఫరెన్స్లో ఇలా ధర్నా కార్యక్రమం నిలబెట్టినాము. ఎందుకంటే మా హరీష్ రావు కేటీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు మా తెలంగాణలో తెలంగాణ ప్రజలు ఉండరో లేరని తెలంగాణకు రేవంత్ రెడ్డి ఏమనుకుంటున్నా అంటే ఇప్పుడు నేనే సీఎంని అంత నాయకనే ఉండడు అనుకుంటున్నాడు. కానీ ఎవరు లేరు ఆయన ఇంకా, అంత కేసీఆర్ వెంట కేటీఆర్ వెంట హరీష్ రావు వెంటనే ఉంటాం మేము. హరీష్ రావుకు సిపి పిలిపించిన, కేటీఆర్ కేసీఆర్కు సిపి పిలిపించిన న్యాయబద్ధంగా మాట్లాడతారు, బయటపడతారు. ఇసోటి కేసులకు భయపడితే తెలంగాణనే తెప్పదు. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిగ్గుపడాలి. ఎందుకంటే తెలంగాణ సీఎం అనే పిలుపు ఎట్లొచ్చింది అనేది గుర్తు పెట్టుకోవాలి. తెలంగాణ సీఎం అంటే ఇవాళ కేసీఆర్ పెళ్ళం పిల్లలు ఇడిచిపెట్టి ఆయన ఇంకా ఉద్యమకారులు ఎంతో మంది రోడ్డు మీద పడి తెలంగాణ తెచ్చినావు. ఇవాళ తెలంగాణ సీఎం అని పిలుపు పిలుచుకుంటున్నావు. మాట మాటకు కేసీఆర్ ఎంట పడపోతే నీకు పొద్దు ముగ్గుతలేదు. కేసీఆర్ ఎంట పడేది పక్కకు పెట్టి నీవు చేసే పనులు ఆరు గ్యారంటీలు ఏమి ఇచ్చినావో అది అమలు చెయ్యి. ఊరికే ఆ కాళేశ్వరం డ్యామ్ మీద పడుతున్నావు. ఒక కోటి రూపాయలు పెట్టి పదివేలు పెట్టి ఇల్లు కడతాడు. ఒక ఒక కాలం మంచిగా ఉండదు, ఒక తన శక్తి లీక్ అవుతుంది. దానికోసమే కోసి కొండలు చేయొద్దు. మంచితనంగా రేవంత్ రెడ్డి గారు సీఎంను అది కేటీఆర్ని కేసీఆర్ని హరీష్ రావుని నీ చేతుల బలంగా ఆడిద్దాం అనుకుంటున్నావు. కానీ వాళ్ళు బలపడేటోళ్ళు కాదు. ఎందుకంటే ఉద్యమం చేసి తెలంగాణ తెచ్చిర్రు, కష్ట నష్టం ఏందో అనేది వాళ్ళకి తెలుసు. ఇప్పుడు ఎవరు పిలిపించినా వాళ్ళు మంచిగా పోతారు, మంచిగా వస్తారు, బాధపడే అవసరం ఏం లేదు. కానీ నీవు ఇప్పటికైనా వాళ్ళ వీణ పడేది ఇచ్చిపెట్టి ప్రజల కోసం చూడు. రేపు రాబోయే ఎలక్షన్ల నువ్వు ఏం ముఖం పెట్టుకొని పోతాని ప్రజలకు ఈ కేసీఆర్ని లూటి లేపుదాం, కేటీఆర్ని లేపుదాం, హరీష్ రావుని లేపుదాం అనుకున్నారు. కానీ వాళ్ళు బుల్లెట్లు బుల్లెట్ ఎక్కడ పోయినా భయపడే అవసరం లేదు. మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి వాళ్ళను వదిలేసి నీ పని నువ్వు చూసుకుంటే మంచిది. జై తెలంగాణ.
ఈరోజు ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో ఉప్పల్ చౌరస్తాలో మరి ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్కి సంబంధించి తప్పుల తడకగా చేసిన ఏదైతే నివేదికపై సిబిఐకి అప్పజెప్పాలని చెప్పేసి ఏదైతే కుంటు సాకులతోటి మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ఏదైతే చేస్తా ఉన్నదో దానికి నిరసనగా ఉప్పల్ శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి నిరసన తెలుపుతూ మరి ఈరోజు ఉప్పల్ చౌరస్తాలో రాస్తారోకా చేయడం జరుగుతూ ఉన్నది. మరి మీరు గమనించినట్టయితే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనే ప్రాజెక్టు వరల్డ్లోనే the best project అని చెప్పేసి మీరు ఈ రోజు కూడా గూగుల్లో కనుక టైప్ చేస్తే the largest and biggest lift irrigation project ఏది అని కనుక మీరు గూగుల్లో కొడితే కాళేశ్వరం ప్రాజెక్ట్ అని వస్తుంది. ఇవాళ ప్రపంచం మొత్తం కూడా ప్రశంసిస్తూ ఉన్నారు. ఇట్లాంటి లిఫ్ట్ ఇరిగేషన్ ఎక్కడ కూడా ప్రపంచంలో లేదు. అది కేసీఆర్ గారు మరి అక్కడ కట్టినారని చెప్పేసి మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గురించి మరి కేసీఆర్ గారి గురించి వారు గొప్పగా మాట్లాడుతూ ఉన్నారు. మరోవైపు చూస్తే మీరు గమనించినట్టయితే మరి రేవంత్ రెడ్డి గారు చార్ సో బీస్ ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి మరి గద్దెనెక్కి ప్రజలకు ఎటువంటి కార్యక్రమాలు కానీ వారు చెప్పిన మరి ఏవైతే హామీలు ఉన్నాయో అవి అమలు చేయలేని పరిస్థితిలో ఉండి మరి కుంటి సాకులతోటి మరి డైవర్షన్ పాలిటిక్స్ తోటి ఇది ఒక అంశాన్ని మరి ముందుకు తీసుకొచ్చి మరి డైవర్షన్ పాలిటిక్స్కి భాగంగా మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వం మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళిద్దరు కలిసి ఆడుతున్న డ్రామాలని చెప్పేసి కూడా మీకు మరొకసారి తెలియజేస్తా ఉన్నా. మీరు సిబిఐకి కాదు, మీరు ఎక్కడ కూడా ఏ ఎంక్వైరీ చేసినా కూడా అందులో కడిగిన ముత్యంలాగా మరి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు బయటికి వస్తారని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాకుండా మరి ఏదైతే హామీలు ఇచ్చినారో ఆ హామీలను కూడా మరి రేవంత్ రెడ్డి గారు ఒక్కటి కూడా అమలు పరచలేదు. ఇవాళ రైతుల ముందుకి మరి పోవాలంటే ముఖం చెల్లక ఇదొక కాళేశ్వరం ప్రాజెక్ట్ అడ్డం పెట్టుకొని మరి రేపు జరిగే లోకల్ బాడీ ఎలక్షన్లో లబ్ధి పొందాలన్న ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ప్రజలకు అర్థమైపోయింది, రైతులకు అర్థమైపోయింది. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే మరి గ్రేటెస్ట్ లార్జెస్ట్ అని చెప్పేసి గూగుల్లో కొడితే మరి ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ అని వస్తుందో అట్లానే రేవంత్ రెడ్డికి కూడా ఎక్కువ మంది తిట్టిన ఎక్కువ మంది ఎవరైతే తిట్టిన సీఎం ఉన్నారో అది గూగుల్లో కనుక కొడితే ఫస్ట్ మీ పేరే వస్తుంది. ఎందుకంటే ప్రజలను మోసం చేసి గద్దెనెక్కి మరి ప్రజలకు ఎటువంటి మీరు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయకుండా మరి ఢిల్లీకి తిరగడము, రావడము, పోవడము ఇది ఒక పనిగా పెట్టుకొని మరి మీ మంత్రులందరూ కూడా హెలికాప్టర్లలో ఒక రౌండ్ కొట్టి మేము పని చేసినామని చెప్పి చెప్తా ఉన్నారు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రాబోయే ఎలక్షన్లో మీకు గట్టిగా బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తూ మీరు సిబిఐకి ఏదైతే ఇచ్చినారో సిబిఐ కూడా క్లియర్ కట్గా క్లీన్ చిట్టు మరి కేసీఆర్ గారికి మరి అదేవిధంగా హరీష్ రావు గారికి ఇస్తుందని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. Thank you. జై తెలంగాణ.